Taste Daily. Taste the Daily.
Steel ప్లాంట్పై చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు దారుణమని మండిపడింది వైసీపీ. కార్మికులకు సీఎం చంద్రబాబు వెన్నుపోటు పొడిచారన్నారు. కార్మికులపై నిందలు వేసి సంస్థను ప్రైవేటీకరించాలని చూస్తున్నారని ఆరోపించారు.
2024 ఎన్నికలకు సంబంధించి ఎన్నికలకు ముందు ఎన్నికల ప్రసార సభల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు విశాఖ ఉక్కుకు సంబంధించి ఆయన మాట్లాడిన మాటలన్నీ కూడా మనం చూసాం. టీవీ ఛానల్స్లో కానీ, పత్రికల్లో కానీ, స్వయంగా కానీ విశాఖపట్నం ప్రజలకి తెలుసు, ఉత్తరాంధ్ర ప్రాంత ప్రజలకి కూడా తెలుసు. నిన్న ఆయన మాట్లాడింది వైట్ ఎలిఫెంట్ లాగా స్టీల్ ప్లాంట్ కార్మికులే, స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ లేబరే ఈ ప్లాంట్ నష్టాల్లో ఉండటానికి కారణం అని ఈరోజు నిన్న మాట్లాడిన తీరు మనం చూసాం. నిన్నటి వరకు ఒకటి ఉండేది మనకి. నిన్న ఆయన మాట్లాడిన మాటలను బట్టి అసలు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరించడం కాదు, అసలు ఈ స్టీల్ ప్లాంట్ ఉంచుతారో లేదో కూడా అనే సందేహం ఈరోజు ఉత్తరాంధ్ర ప్రాంత ప్రజల్లో కానీ నిన్న ఆయన ప్రసంగాన్ని బట్టి కూడా.